Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
మూడు వేల ఆరు వందల అడుగుల జాతీయ పతాక ప్రదర్శన. సేవ, నైతికత, దేశభక్తి భావనను ప్రోత్సహించే ఉద్దేశంతో దొంతి లక్ష్మీనారాయణ గుప్తా సహకారంతో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మూడు వేల ఆరు వందల అడుగుల జాతీయ పతాక ప్రదర్శన విజయవాడ మరియు ఒంగోలులో నిర్వహించనున్నారు. ఈ మహా కార్యక్రమంలో భాగంగా రొద్దం నుండి బయలుదేరిన సహారా రేడియన్స్ సభ్యులకు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ జెండా ఊపి గౌరవప్రదంగా శుభాకాంక్షలతో సాగనంపారు. ఈ కార్యక్రమంలో రొద్దంలో రవిశేఖర్ రెడ్డి, చెన్నకేశవులు, రాధాకృష్ణ, నాగేంద్ర, రాజేష్ పాల్గొనగా డీసీ లక్ష్మీనారాయణ గుప్తా, అశ్వత్థనారాయణ, గోపాల్ రెడ్డి, రంగనాథ్ శెట్టి, శివశంకర్, వీణా, ప్రభాకర్, రఘువీర, అంజన్ కుమార్, సాయి, విజయరాజు, మహేష్, మురళి తదితరులు విజయవాడ బయలుదేరి వెళ్లారు.
బోలో భారత్ మాతా కి వందే మాతరం. మా పేరు దొంతి లక్ష్మీనారాయణ గుప్తా, అనంతపురం సత్యసాయి జిల్లా రొద్దం మండలం రొద్దం గ్రామం. గత పదిహేడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరిలో సేవ, నైతికత, దేశభక్తి పెంపొందించాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఐదు వందల తొంభై అడుగుల నుంచి జాతీయ పతాకాన్ని రూపొందించిన ప్రారంభం నుంచి ఈరోజు మూడు వేల ఆరు వందల అడుగుల జాతీయ పతాకాన్ని రూపొందించి విజయవాడలో ఈరోజు కార్యక్రమం చే రేపటి రోజు కార్యక్రమం ఉంటుంది. అందుకోసం ఈరోజు బయలుదేరుతున్నాము. ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ వారి ఆహ్వానం మేరకు వెళుతున్నాము. పదిహేడు సంవత్సరాల నుంచి అందరిలో నైతికత, దేశభక్తి, సేవాభావన రావాలనే సదుద్దేశంతో ఓ చిరు ప్రయత్నంతో భాగంగా ఐదు వందల తొంభై అడుగుల జాతీయ పతాకంతో మొదలైనటువంటి ఈ కార్యక్రమం ఈరోజు మూడు వేల ఆరు వందల అడుగుల జాతీయ పతాకంతో ప్రారంభం చేస్తున్నాము. ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ వాళ్ళ సహకారంతో ఈరోజు విజయవాడలో కార్యక్రమం చేయాలనే రమ్మ ఆహ్వానం మేరకు బయలుదేరుతున్నాము. అక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరిలో సేవ, నైతికత, దేశభక్తి రావాలనేటువంటి ఒక చిన్న చిరు ప్రయత్నంతో అందరిలో మంచి ఆలోచన భావాలు, దేశభక్తి పెంపొందించాలనేది మా ఉద్దేశం. బోలో భారత్ మాతా కి వందే మాతరం. బోలో భారత్ మాతా కి
ఏ తీ సెల్. జై
బోలో భారత్ మాతా కో బోలో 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 భారత్ మాతా కో వందే వందే మాతరం మాతరం
జై. జై. మాతరం. మాతరం. వందే మాతరం.
బోలో భారత్ మాతా కో బోలో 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 భారత్ మాతా కో వందే వందే మాతరం మాతరం
మాతరం. మాతరం. వందే మాతరం.
బోలో భారత్ మాతా కో.
ఏ మురళికి
కొద్దిగా.
జై.
बोलो भारत माता को वंदे मातरम।
మాతరం.
भारत माता को बोलो भारत माता को वंदे बोलो भारत माता को बोलो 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 भारत माता को वंदे मातरम मातरम।
జై. జై. మాతరం. మాతరం. వందే మాతరం.
बोलो भारत माता को बोलो भारत माता को वंदे वंदे मातरम मातरम।
మాతరం. మాతరం. వందే మాతరం.
ఏ సంవత్సరం ఫోన్ చేయండి. మా వంతుగా నేను చేస్తాను.